Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య ప్రెగ్నెంట్ అని యామిని రుద్రాని రాజ్ ముందు బయట పెట్టిన వేళ ఊహించని కొత్త మలుపు. రాజ్ ఏం చేయబోతున్నాడు? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య అలాగే కనకం ఇద్దరూ కూడా ఎమోషనల్గా బాధపడుతూ ఉన్న విషయాన్ని దూరం నుంచి గమనించి ఏం జరుగుతుంది, ఈ కావ్య ఇక వాళ్ళ అమ్మతో ఎందుకలా ఏడుస్తూ ఉంది అని చెప్పి ఇక రుద్రానికైతే డౌట్ వస్తుంది. ఇక మొత్తానికైతే కనకం అయితే విషయం తెలుసుకొని ఇక కావ్యని ఓదార్చి ఇంటికి వెళ్ళిపోతుంది. కావ్య చాలా నీరసంగా ఉండటం వల్ల ఇక డాక్టర్ చెప్పిన ట్యాబ్లెట్లని టైం ప్రకారం వేసుకుంటూ ఉంటుంది. ఇక ట్యాబ్లెట్స్ని కరెక్ట్గా ఇక షెల్లోంచి ఇక డ్రాలోంచి తీసి కరెక్ట్గా కావ్య ట్యాబ్లెట్ వేసుకోవటం రుద్రాని గమనించేస్తుంది. ఇదేంటి ఈ కావ్య ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది, కావ్య ఎందుకు ట్యాబ్లెట్లు వేసుకుంటుంది అని చెప్పి ఇక కావ్య లేని టైంలో కావ్య రూములోకి వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ని తీసుకొని ఇక ఆ పేరుని అన్నీ కూడా తీసుకొని రాహుల్ చేత సెర్చ్ చేయిస్తుంది. ఇక రాహుల్ అయితే ఆ ట్యాబ్లెట్స్ నేమ్ అన్నీ కూడా ఇక గూగుల్లో సెర్చ్ చేసి మరి ఒక్కసారిగా షాక్ అయిపోయే న్యూస్ అయితే చెప్తాడు రుద్రానికి. ఏంట్రా ఎందుకు వాడతారు చెప్పు, ఆ ట్యాబ్లెట్స్ ఎందుకు వాడతారు అనగానే, మమ్మీ ఇవి ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు వాడతారు, ఇవి ప్రెగ్నెంట్ నిలబడడం కోసం వాడతారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంట్రా నువ్వు చెప్పేది, కావ్య ప్రెగ్నెన్సీ ట్యాబ్లెట్లు వాడుతున్నావు ఏంటి అంటే కావ్య అని చెప్పి ఒక్కసారిగా అన్ని విషయాలు ఇక గుర్తు చేసుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక కావ్యలో ఏదో మార్పు వచ్చింది, కావ్య ఎందుకో ఈ మధ్య నీరసంగా కనిపిస్తుంది అనుకున్నాను, కానీ కావ్య అందరి ముందు ఈ విషయాన్ని దాచేసి నార్మల్గా ఉంటుందన్నమాట. ఆ రోజు అప్పుతో పాటు పుల్ల మామిడికాయ ముక్కలు తింటున్నప్పుడే ఎందుకు కావ్యకి ఈ పుల్లని మామిడికాయ ముక్కలు తినిపిస్తుందా అనుకున్నాను, అంటే కావ్య ప్రెగ్నెంట్ అన్నమాట. చెప్తాను ఈ విషయంలోనే వాళ్ళమ్మ కనకంతో కూడా బాధపడుతూ ఉందన్నమాట. కావ్య, నువ్వు ఈ ప్రెగ్నెంట్ విషయాన్ని అందరి ముందు దాచేసాను అనుకుంటున్నావు, కానీ నాకు దొరికిపోయావు అని చెప్పి ఇక వెంటనే ఇక కావ్యని పరిశీలన చేయడం మొదలు పెడుతుంది. కావ్య అయితే ఇక కారిడార్లోకి వచ్చి చాలా డల్లుగా కూర్చొని ఇక అట్లానే బాధపడుతూ ఉంటుంది.
ఇంతలో అప్పు వచ్చి అక్క అని చెప్పి ఇక దగ్గరకు వస్తుంది. ఏంటి అప్పు అనగానే, అక్క నువ్వు నేను ఇద్దరము కూడా ప్రెగ్నెంట్లమే, కానీ ఇంట్లో నన్నేమో అల్లారు ముద్దుగా చూస్తున్నారు, నువ్వేమో బాధలో ఉన్నావు, ఏం చేయమంటావక్క, దగ్గరే ఉండి నీ బాధని చూడమంటావా అనగానే, అప్పు నువ్వేం చేస్తావే, నువ్వు ఏమీ చేయలేవు, ఆ దేవుడే నా నుదుట మీద ఆ రకంగా తలరాత రాశాడు కాబట్టి ఆ దేవుడే దీనికి ఒక పరిష్కార మార్గం ఇప్పించాలి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. కావ్య ఇక అప్పుతో అంటూ ఉంటుంది, ఈరోజు ఆయన ఇంటికి వచ్చి నన్ను జాలిగా చూశారు, నేనేమో ఆయన్ని పెళ్లి చేసుకోనని ఇక పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పాను, ఆయన మనసు ఎంత బాధ పెట్టానో అప్పు అనగానే, అవునక్క బావని చూస్తుంటే చాలా జాలనిపిస్తుంది, ఇక నువ్వు ఎందుకు ఒప్పుకోవట్లేదో, తన ప్రేమని ఎందుకు రిజెక్ట్ చేసావో అర్థం చేసుకోలేకపోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, లేదు బావ విషయంలో నువ్వెందుకో పొరపాటు చేస్తున్నావక్క, పెళ్లి చేసుకోమని నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని చెప్పచ్చు కదా అనగానే, లేదప్పు ఆయనకి గతం గుర్తులేదు, గతం గుర్తుకు వస్తే ఆయనకి నేను ప్రెగ్నెంట్ అని చెప్తే ఆయన సంబరపడిపోతారు, ఈ ఇంటికి వారసుడిని ఇస్తున్నానని చాలా సంతోషపడతారు, కానీ ఆయనకి గతం గుర్తులేదు, అలా అని చెప్పి ఆయనకి నేను ఈ రకంగా చెప్పి ఆయన మనసుని నొప్పించలేను, ఆయన దృష్టిలో నేను పెళ్లి కాని అమ్మాయిని, ఆయన నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నారు, తన ప్రేమని ఒప్పుకోమని నా వెనక వెనకే ఉంటున్నారు, అలాంటప్పుడు ఆయనతో పాటు ప్రేమగా ఉంటూ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని ఆయనకి తెలిస్తే ఆయన ఎంత బాధపడతారో, ఆయన జీవితంలో నన్ను క్షమించగలుగుతారా చెప్పు అప్పు అనగానే, అంటే మరి ఏం చేస్తావక్క అనగానే, ఏం చేస్తాను, ఏదో ఒక దారి ఖచ్చితంగా భగవంతుడు నాకు చూపిస్తాడు, ఆ కన్నయ్య నాతోనే ఉంటాడు, ఆ కన్నయ్య ఏదో ఒక దారి చూపిస్తాడు అప్పు, నువ్వు మాత్రం సంతోషంగా ఉండు, మీ అత్తయ్య నిన్ను ఇప్పుడిప్పుడే కోడలుగా యాక్సెప్ట్ చేసి నిన్ను దగ్గరకు తీసుకుంది కాబట్టి నువ్వు సంతోషంగా నీ ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేయప్పు అని చెప్పి అప్పుకి చెప్తుంది కావ్య. ఇక రుద్రాణి మొత్తం కావ్య అప్పు మాట్లాడుకున్న మాటలన్నీ వినేస్తుంది. అమ్మ బాబోయ్ కావ్య, నువ్వు చాలా గ్రేటు, నీ భర్త విషయంలో నువ్వు ఎంతగా తప్పించిపోతున్నావంటే నువ్వు ఖచ్చితంగా నీ క్యారెక్టర్ చాలా మంచిది, కానీ అలా ఉంచను కదా, రాజ్ జీవితంలో నువ్వు పచ్చి మోసగత్తిలాగా మిగిలిపోవాలి అంటే నిన్ను ఆపోజిట్ డైరెక్షన్లో రాజుకి చూపించాలంటే ఈ ప్రెగ్నెన్సీ సంగతి నేను అందరి ముందు బయట పెట్టి తీరుతాను, ముఖ్యంగా రాజ్ కంట పడేలా చేస్తాను. నువ్వు ఏ విషయం అయితే దాచేశావో ఆ విషయమే బహిరంగంగా అందరి ముందు చూపిస్తాను అని చెప్పి ఇక అనుకొని బయటకు వస్తుంది.
మమ్మీ ఏం చేయబోతున్నావు? కావ్య ప్రెగ్నెంట్ అని ఇంట్లో ఎవరికీ తెలియదు కాబట్టి అందరి ముందు బయట పెట్టేద్దామా అనగానే, పెట్టేద్దాంరా, ఖచ్చితంగా పెట్టేద్దాం. పెట్టేసే ముందు ఈ గుడ్ న్యూస్ని ఇంకొకరికి షేర్ చేయాలి కదా అని చెప్పి అనగానే, ఎవరు, యామినికేనా అనగానే, ఎస్ ఆ యామినికే. యామిని ఎప్పటి నుంచో రాజ్ కోసం వెయిట్ చేస్తుంది. ఈ విషయంగానే యామినికి చెప్తే సంబరపడిపోతుంది. అంతేకాదు ఈ టైంలో యామిని ఖచ్చితంగా రాజుని తీసుకొని తనతో పాటు ఏ ఊరో వెళ్ళిపోయిందంటే, ఏ ఫారెనో వెళ్ళిపోయిందంటే ఈ ఇంటికి దుగ్గిరాల వారసుడు దూరం అయిపోతాడు, కావ్య కూడా దూరం అయిపోతుంది. అప్పుడు ఈ ఇంటికి మొత్తం సంబంధించిన ఆస్తి మొత్తం కూడా మన చేతుల్లోకి వస్తుంది అని చెప్పి ఇక హ్యాపీగా ఫీల్ అయిపోతూ యామినికి కాల్ చేస్తుంది. యామిని ఇక అప్పుడే ఏంటి రుద్రాణి గారు కాల్ చేస్తున్నారు అని చెప్పి లిఫ్ట్ చేయగానే, రుద్రాణి గారు నేనే మీకు ఫోన్ చేయాలనుకుంటున్నాను, మీరే కరెక్ట్గా చేశారు. ఏంటి ఆ కావ్య గురించి ఏమైనా విషయం తెలిసిందా అని చెప్పి అనగానే, విషయం తెలియడం ఏంటి, చాలా పెద్ద విషయాలే ఇక్కడ నాకు తెలిసాయి, కానీ ఆ విషయాలు నువ్వు వింటే షాక్ అవుతావు అనగానే ఏంటి అని చెప్పు అడుగుతుంది యామిని అయితే. ఏంటా ఆ కావ్య ఎందుకు రాజ్ ప్రేమని రిజెక్ట్ చేసిందో తెలుసా? తను తల్లి కాబోతుంది కాబట్టి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. ఏంటి తను ప్రెగ్నెంటా? ఈ విషయం నిజంగా నమ్మలేకపోతున్నాను అనగానే, నమ్మాలి యామిని, ఎందుకంటే నా కల్లారా తను వేసుకున్న ట్యాబ్లెట్లని నేను చూశాను. అంతేకాదు తన చెల్లెల అప్పుతో తను ప్రెగ్నెంట్ విషయాన్ని ఇంట్లో ఎవరి ముందు బయట పెట్టకుండా, అలాగే ముఖ్యంగా రాజ్ దగ్గర అస్సలు బయటపడకూడదని చెప్తోంది. ఎందుకంటే తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్న విషయం రాజ్కి తెలిస్తే, పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ వస్తే తన గురించి ఇక వేరేగా అనుకుంటాడు కదా రాజ్. అప్పుడు కావ్య జీవితం ఏమవుతుంది అర్థం చేసుకో. అందుకే ప్రెగ్నెంట్ వచ్చింది కాబట్టే రాజ్ ప్రేమని రిజెక్ట్ చేసింది అనగానే ఇక ఒక్కసారిగా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది యామిని. ఏంటి మీరు చెప్పేది నిజమా? అంటే ఇప్పుడు కావ్య ప్రెగ్నెంటే, కావ్య జీవితానికి ముప్పనమాట అనగానే, అవును తను ఈ ఇంటికి ఇక వారసున్నో వారసురాలనో ఇవ్వబోతుంది అన్న గుడ్ న్యూస్ని కూడా పక్కన పెట్టేసి తను అందరి ముందు దోషిలాగా ఉంది అంటే ఖచ్చితంగా రాజ్ ప్రాణాల గురించే ఈ విషయం ఆలోచించి గతాన్ని గుర్తు చేయలేదు, ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు. కావ్య ఇప్పుడు గోతిలో ఉన్నట్టు ఉంది. మనం కాస్త గోతిలోని కాస్త గూబిలోకి దింపేస్తే ఇక బయటకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాలేదు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి.
ఇక రాజు అయితే కారు డ్రైవింగ్ చేసుకుని వస్తూ ఉండగా కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు కళావతి ఎందుకు నన్ను దూరం పెడుతుంది? కళావతికి నేనంటే ఎందుకు ఇష్టం లేదు? ఖచ్చితంగా నేనంటే చాలా ఇష్టం. నాకు చిన్న గాయం తగిలితేనే కళావతి చాలా బాధపడింది, అలాగే నా మీద చాలా కోప్పడింది. అలాంటి కళావతి ఒక్కసారిగా నన్ను పెళ్లి చేసుకోను అనడానికి కారణం ఏంటి? కళావతి ఆరోగ్యం బాగానే ఉంది అంటుంది, మరి ఇంకా ఏముందబ్బా అని చెప్పి ఒక్కసారిగా డ్రైవింగ్ చేసుకొని చూసుకోకుండా చెట్టుకు గుద్దేస్తాడు రాజ్. ఒక్కసారిగా తలకి స్టీరింగ్ అడ్డుపడి చాలా గట్టిగానే తగులుతుంది. ఇక తగిలిన దెబ్బతో ఇక స్పృహ కోల్పోతాడు రాజ్. ఇక మెల్లగా లేచి ఇక ఒక్కసారిగా తలంతా భారం అయిపోతూ ఉంటుంది. ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరి గురించి ఆలోచన మొదలవుతుంది. కళావతి గారు నా లైఫ్లో ఉన్నారు, నాకు అది అర్థమవుతుంది. కళావతి గారికి నాకు ఏదో ఏదో సంబంధం అయితే ఉంది, అది నా కంటికి కనపడుతుంది. కళావతి గారు ఎప్పుడు కూడా మీకు నాకు ఏం మధ్యలో ఏముంది అంటే ఏ విషయం కూడా చెప్పకుండా దాటేస్తూ ఉన్నారు. అసలు కళావతి గారికి నాకు ఉన్న సంబంధం ఏంటి? ఆ సంబంధాన్ని నేను ఏ రకంగా తెలుసుకోవాలి అని చెప్పి రాజు అయితే చాలా ఇక గట్టిగా ఆలోచన మొదలు పెడతాడు. ఇక మరొక పక్క యామిని చాలా సంతోషపడిపోతూ, మమ్మీ డాడీ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, కావ్యని శాశ్వతంగా బావ జీవితంలోంచి పంపించేబోతున్నాను అనగానే, ఏంటి బేబీ నువ్వు చెప్పేది అనగానే, అవును మమ్మీ ఈరోజు ఈ విషయం వింటాక మీరు కూడా చాలా సందరపడిపోతారు. ఇక రాజ్కి నాకు పెళ్లి చేసేస్తే ఇక మీకు బాధ్యత కూడా తీరిపోతుంది అనగానే, ఏంటి బేబీ ఏంటి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఈరోజు కావ్యని రాజ్ జీవితంలోంచి ఎలా దూరం చేద్దాం అనుకుంటున్నావు అనగానే, నేనేమి దూరం చేయలేను, ఆ దేవుడే వాళ్ళిద్దరినీ దూరం చేస్తున్నాడు. నేను రాజుని చాలా ప్రేమించాను, తనని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ మధ్యలో ఆ కళావతి రాజ్ జీవితంలోకి వచ్చింది. అందుకే ఆ దేవుడే ఆ రాజ్ జీవితంలోంచి తనని పంపించడం కోసమే ఇదంతా జరుగుతుంది అనగానే, ఇంతకీ ఏం జరిగింది బేబీ, నువ్వు చెప్తే మాకు కొంచెం అర్థమవుతుంది అని చెప్పి వైదేహి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అంటుంది, ఏంటా ఆ కావ్య ప్రెగ్నెంట్ మమ్మీ అనగానే దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది ఇద్దరికి కూడా. అదేంటి బేబీ, తను ప్రెగ్నెంట్ అయితే నువ్వు సంబరపడిపోతున్నావు, వాళ్ళిద్దరినీ ఆ దేవుడు దూరం చేశాడంటున్నావు. ప్రెగ్నెంట్ వచ్చింది అంటేనే ఇక తల్లి కాబోతుంది కాబట్టి ఇక భార్యాభర్తల బంధం కాస్త తల్లిదండ్రుల బంధంగా ఏర్పడటం వల్ల ఆ బంధం ఇంకా గట్టి పడుతుంది కదా బేబీ అనగానే, అదంతా రాజ్కి గతం గుర్తుంటే ఇప్పుడు గుర్తులేదు. కావ్య పాపం పెళ్లి కాని అమ్మాయి సడన్గా కడుపుతో ఉందంటే ఎవరైనా ఏమనుకుంటారు?
తన గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటారు. ఆ నీచాన్నే రాజ్ కళ్ళ ముందు ఈరోజు చూపించాలనుకుంటున్నాను మమ్మీ. ఇక దాంతోడు ఇక రాజ్ జీవితంలో ఎంత మంచిదానిలాగా నేను మిగిలిపోతానో చూస్తూ ఉండు. వెంటనే వచ్చి నా మెడలో మూడు ముళ్ళు కడతానంటాడు అనగానే, బేబీ నువ్వు చెప్తుంటే నాకు చాలా జాలనిపిస్తుంది. కళావతి గారికి ప్రెగ్నెంట్ వచ్చింది అన్న విషయాన్ని నువ్వు ఈ రకంగా చెప్పడం కరెక్ట్ కాదనిపిస్తుంది బేబీ అనగానే, డాడీ నువ్వు ఇంత సెంటిమెంట్గా ఆలోచిస్తావేంటి? ఇక్కడ జరగబోయేది ఇక తన జీవితం గురించి కాదు, నా జీవితం గురించి ఆలోచించండి. నాది పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోయింది. మరి నేను ఎంత కుమిలిపోయాను? నా గురించి పెళ్లి పీటల్లో వచ్చిన అందరూ కూడా ఏమనుకుంటుంటారు? ఇది ఆలోచించారా మీరు? మరి మీ కన్న కూతురు గురించి ఆలోచించకుండా దారిని పోయే కళావతి గురించి ఎలా ఆలోచిస్తారు? అందుకే ఇక మీరిద్దరూ కూడా సైలెంట్గా ఉండండి. పెళ్లి ముహూర్తం పెట్టించి రెడీగా ఉండండి. రాజు నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అని చెప్పి ఇక యామిని అయితే తెగ సంబరపడిపోతూ ఉంటుంది. రాజుకి ఇక మనసు అయితే చాలా భారం అయిపోతుంది. ఒక్కసారిగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజుని చూసి, బావా బావా ఏంటి బావా ఏమైంది అనగానే, ఏమీ కాలేదు యామిని, కొంచెం తల భారంగా ఉంది అనగానే, బావా నువ్వు ఆ కళావతి గురించి ఈ రకంగా అయిపోవడం నాకు అస్సలు నచ్చట్లేదు. మొన్నేమో యాక్సిడెంట్ చేయించుకున్నావు, ఇప్పుడేమో ఏకంగా ఈ రకంగా తలకి గాయం మళ్ళా అయ్యింది. ఎందుకు బావా అలా డీలా అయిపోతున్నావు? కళావతి గారి గురించి నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా కళావతి నిన్ను మోసం చేస్తుందేమోనని డౌట్గా అనిపిస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు యామిని? కళావతి ఏంటి, నన్ను మోసం చేయడం ఏంటి అనగానే, అవును బావా, ఈ విషయం చెప్తే ఏమైపోతావానని నేను నీకు చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాలి. చెప్పకపోతే లైఫ్ లాంగ్ బాధపడతావు. ఆ బాధ చూస్తూ నేను బ్రతకలేను బావా. నువ్వు చీయన్నా తూ అన్నా తుడుచుకొని నీతో ఉండాలనుకున్నదాన్ని. అలాంటిది నువ్వు బాధపడుతుంటే నేను ఎలా ఊరుకోగలను అనగానే, కళావతి నన్ను మోసం చేయదు, కళావతి ఎప్పటికీ అలా ఉండదు అనగానే, కదా బావా నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ చూడు బావా, నేను ఈ చెప్పే నిజాన్ని నువ్వు జీర్ణించుకోగలుగుతావో లేదో నాకు తెలీదు, కానీ ఇది పచ్చి నిజం. కళావతి గారి గురించి నాకు కూడా ఈరోజే తెలిసిన నిజం అని చెప్పి కావ్య గురించి ఇక రాజుకైతే నిజం చెప్పబోతుంది యామిని అయితే. ఏం చెప్తున్నావు యామిని? కళావతి గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే, నిజాలు చెప్పాలనుకుంటున్నాను బావా, గుండె ఇక రాయి చేసుకొని ఈ మాట విను. కళావతి గారికి నువ్వు అనుకున్నట్టు ఇక పెళ్ళి కాలేదేమో, నీ ప్రేమని తను ఒప్పుకుంటుందేమోనని ఇంతకాలం వెయిట్ చేసావు. కానీ తను నీ దగ్గర చాలా విషయాలు దాచేసింది బావా. ఆ కళావతి ఆల్రెడీ పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకొని ఆ ఇంటిలో కోడలుగా అడుగుపెట్టింది.
ఆమె ఎవరు భార్యో తెలుసా? అపర్ణ గారి కొడుకు భార్య. ఆయన పేరే స్వరాజ్. అలాంటిది నిన్నేమో కలిసి పెళ్లి కాని అమ్మాయిలాగా ఇంటి మనవరాల్లాగా పరిచయం చేసుకుంది. అంతేకాదు తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా అనగానే రాజ్కి గుండె బద్దలైపోతుంది. ఏం మాట్లాడుతున్నావు యామిని? నువ్వు చెప్పే నిజాలన్నీ, నువ్వు చెప్పే ప్రతి విషయం కూడా నేను నమ్మలేను, నమ్మను అనగానే నమ్మవని నాకు తెలుసు బావా, కాబట్టే విత్ ప్రూఫ్తో సహా అన్నీ కూడా నీకు చూపించడం కోసమే నీకోసం వెయిట్ చేస్తున్నాను. ఇది నిజమో కాదో మనమే వెళ్ళి నీకు కళ్ళారా చూపిస్తాను. ఆ కావ్య ప్రెగ్నెంట్ కాదో అవునో నువ్వే తెలుసుకో అనగానే యామిని, నువ్వు కళావతి గారి గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. కళావతి ఎప్పటికీ అలా చేయదు, కళావతి క్యారెక్టరు ఎప్పటికీ అలా లేదు అనగానే, కాదు బావా, అది నేను చెప్పేది విను బావా అనగానే, షడప్ యామిని, నువ్వు చెప్పేది ఏ ఒక్కటి కూడా నిజం కాదు అనగానే, సరే బావా, ఈరోజు నిజం కాదని నువ్వంటున్నావు కదా, నేను నిజమని ప్రూవ్ చేస్తాను, కావాలంటే పద నాతో అనగానే ఇక రాజ్ యామిని ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రుద్రాని ఎప్పుడెప్పుడు కావ్యని అందరి ముందు బ్యాట్ చేయాలా అని చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అయితే కళ్ళు తిరగటం, ఇక నీరసంగా ఉండటం ఇవన్నీ జరుగుతూ ఉండటం వల్ల హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఇక ఇంట్లో ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్కి వెళ్తుంది కావ్య. కావ్య హాస్పిటల్కి వెళ్ళి ఇక టెస్టులన్నీ కూడా చేయించుకుంటుంది. ఇక దుగ్గిరాల ఇంటికి యామిని అలాగే రాజ్ అయితే వస్తారు. ఇక వెంటనే కూడా రాజ్, అమ్మా అమ్మా, ఇంతవరకు ఎప్పుడూ అడగలేదు, కళావతి గారు ఏ విషయమైనా నా దగ్గర దాచిపెడుతున్నారా అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఆ మాటలకి నోటి ముందారా ఉంటుంది ఇక అపర్ణకి. కానీ చెప్పలేక ఏ విషయం ఎందుకు దాచిపెడుతుంది నాన్న, ఏ విషయం దాచలేదు అనగానే ఇక వెంటనే అయితే నాకు మీ అబ్బాయిని చూపించండి అమ్మా అని చెప్పి అంటాడు. ఏంటి మా అబ్బాయా? ఎప్పుడో ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు నాన్న, ఇప్పుడు అర్జెంటుగా మా అబ్బాయి గురించి ఎందుకురా నీకు అనగానే, కావాలి, మీ అబ్బాయి గురించి కావాలి, కనీసం మీ అబ్బాయికి పెళ్ళయిందా లేదా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా ఇక అపర్ణ అయితే భయంతో ఏంటి ఈరోజు కొత్తగా వీడు ఇలా అడుగుతున్నాడు అని చెప్పి ఇక భయపడుతూ భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రుద్రాణి వచ్చి, ఏంటి రామ్ ఎప్పుడూ లేంది ఇక మా అపర్ణ వదిన వాళ్ళ అబ్బాయి గురించి అడుగుతున్నావు, కావ్య ఏదైనా దాచిందని అడుగుతున్నావు, ఏంటి ఎందుకలా అడుగుతున్నావు అనగానే, ఏమీ లేదు, నాకు ఎందుకో ఈ ఇంటి మనవణ్ణి చూడాలనిపిస్తుంది, తన ఫోటోనన్నా చూపించండి అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా నివ్వరపోతూ ఉంటే ఇక యామిని, ఎందుకు బావా ఎందుకు? కళావతి గారి గురించి కొన్ని విషయాలు తెలిసే కదా, సూటిగా కళావతిని అడిగేస్తే పోలా అనగానే ఇక గుండె బద్దలైపోతూ ఉంటుంది ఇక అపర్ణకైతే. ఏం విషయాలు అడగాలనుకుంటున్నావు, అసలు కళావతి గురించి ఏ విషయాలు తెలిసినాయి మీకు అనగానే, అమ్మా నా నోటితో నేను చెప్పలేను, అవి నిజాలు కాదో అసలు అబద్ధాలు కాదో అసలు ఏ విషయాలో తెలియాలి అంటే కళావతి గారు ఇక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక కళావతి కరెక్ట్గా అప్పుడే హాస్పిటల్ నుంచి వస్తుంది. కళావతి, ఇప్పుడే నీ గురించి కొన్ని విషయాలు కనుక్కోవాలని వచ్చాను. నువ్వు అవునన్నా కాదన్నా నా ప్రేమని రిజెక్ట్ చేసినా నేను ఆ విషయంలో నీకు నేను నిలదీయలేదు. కానీ ఇప్పుడు యామిని నీ మీద కొన్ని నిందలు వేసింది. ఆ నిందని చూపించాలి అంటే నువ్వు నిజాలు చెప్పాల్సిందే. అమ్మా మీరు కూడా చెప్పాలి, డాడీ మీరు కూడా చెప్పాలి అని చెప్పి అందరినీ పిలుస్తాడు. ఇక కావ్య అయితే భయం భయంతో మీకు జరిగిన నిజాలేంటి, అసలు ఏమంటున్నారు అనగానే, కళావతి గారు మీరు ఎక్కడికి వెళ్ళారు అనగానే, నేను బయటకు వెళ్ళాను. ఏ ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసుకోవాలని వచ్చారా? యామిని అయితే నువ్వు బయటకు వెళ్ళావు అర్థమవుతుంది, కానీ నువ్వు బయటకు వెళ్ళింది ఎక్కడికని అడుగుతున్నాడు బావా అనగానే, అది కాస్త పనుండి సూపర్ మార్కెట్కి వెళ్ళాను అని చెప్పి అనగానే, ఓహో సూపర్ మార్కెట్కి వెళ్తే చేతిలో ప్రొవిజన్స్ ఏవి, నువ్వు ఏం తీసుకున్నావు కావ్య అని చెప్పి ఇక అడుగుతుంది. దానికి సమాధానం చెప్పదు. ఇక నేను నాంచి తప్పు చేస్తున్నాను, ఉన్న విషయం బయట పెట్టేస్తాను. ఈ కళావతి ఎప్పుడూ కూడా అన్ని నిజాలు బయట అన్నీ కూడా మంచి చెప్తుంది, ఎలాంటి దాపరికాలు లేకుండా నిన్ను మోసం చేయట్లేదని అంటున్నావు కదా బావా. ఈ కుటుంబమే నిన్ను హోల్సేల్గా మోసం చేస్తుంది. ఈ ఇంటికి మనవడైన స్వరాజ్ని ఎప్పుడూ నీకు చూపించలేదు అలా అని చెప్పి ఈ కావ్య తనకు పెళ్ళైందన్న విషయము చెప్పలేదు. ఇప్పుడు ఏకంగా తను ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా నీకు చెప్పలేదు అనగానే రాజు ఒక్కసారిగా, యామిని నువ్వు ఏం మాట్లాడినా కళావతి గారి ముందు ఈ రకంగా మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు. కళావతి, యామిని మాటలన్నీ కూడా పట్టించుకోవద్దు, కానీ నాకు ఒక నిజం తెలియాలి, ఈ ఇంటికి నువ్వు మనవరాలువా కోడలువా అని చెప్పి అడుగుతాడు. ఇక రాజ్ మాటలకి యామిని మాటలకి విషయం అంతా అర్థమైపోతుంది కావ్యకి. నన్ను ప్లీజ్ దయచేసి మీరు నన్ను మాట్లాడించకండి, మీతో నాకు సంబంధమే లేదు.
యామిని, నీకొక నమస్కారం, మీ బావని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. ఇక్కడ మేము ఏమీ కూడా మీకు చెప్పదలుచుకోలేదు. మీరు ఏం మాటలన్నా కూడా వాటికి రిప్లై ఇవ్వదలుచుకోలేదు. యామిని, దయచేసి ఈ బావని నీతోనే పెట్టుకో, దయచేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అనగానే, చూసావా, నువ్వు ఎప్పటికీ కూడా నాతో పోటీ కావు. నువ్వు గనక మా బావని నాతో కనుక పంపించకపోతే నీ నిజ స్వరూపం అంతా కూడా బయట చెప్పేస్తాను. నువ్వు రాజు భార్యవని, అలాగే నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావని చెప్పేస్తాను. అప్పుడు రాజుకి గతం గుర్తు రావడమేమో కానీ రాజు ప్రాణాలే మోతాయి, తెలుసు కదా. అందుకని ఇక్కడి నుంచి నువ్వు నన్ను రాజుని ఎంత మనసు ముక్కలు చేసి పంపిస్తావో పంపించు, జీవితంలో నీ మొహం చూడకూడదు రాజ్ అనగానే కావ్య అయితే చాలా బాధపడుతుంది. ఇక రాజుని గట్టిగా నిలదీస్తుంది. ఏమనుకుంటున్నారు మీరు? నేను ప్రెగ్నెంట్నని, ఈ ఇంటికి కోడలనని ఏవేవో విషయాలు మాట్లాడుతున్నారు. అసలు నా గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళండి. అసలు మీకు నాకు సంబంధం ఏంటి? అసలు మీరు అడిగిన వాటికి నేను ఎందుకు సమాధానం చెప్పాలి? వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక గట్టిగా అడుగుతుంది కావ్య. ఆ మాటలకి రాజు అయితే చాలా బాధపడతాడు. ఇక యామిని అయితే, పదబావా, ఈ కావ్య ఏ విషయం మనకి చెప్పదు, ఎందుకంటే తను తప్పు చేసింది కాబట్టి అనగానే కావ్య చాలా బాధపడుతుంది. యామిని, నువ్వు ఎన్ని మాటలన్నా నేను సమాధానం ఒకటే చెప్తాను, మీ బావని మా ఇంటికి పంపించద్దు. నేను ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా అది నా పర్సనల్, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అనగానే ఇక రుద్రాణి చాలా సంతోషపడుతూ, అదేంటి కావ్య, నిన్ను అంతలేసి మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళొచ్చి, నువ్వు మాత్రం సమాధానం చెప్పవేంటి? నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి? అసలు ప్రెగ్నెంట్ అన్న మాట ఎంత పెద్ద తప్పు? మా కావ్య ప్రెగ్నెంట్ అని మీరు ఎందుకు అంటున్నారు అని చెప్పి రెచ్చగొడుతుంది. ఇక రాజు అయితే ఒక్కసారిగా, అవును కళావతి గారు, నన్ను యామినిని వెళ్ళిపోమంటున్నారు, కానీ ఇంటికి మీకు ఉన్న బంధం చెప్పట్లేదు, ప్రెగ్నెంట్ గురించి సమాధానం చెప్పలేదు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మీరు నన్ను ఎందుకు దూరం పెట్టారు? మీరు ప్రెగ్నెంట్ అన్నమాట మీరు ఎందుకు అంత సింపుల్గా తీసుకుంటున్నారు? అసలు నిజాలు నాకు ఈరోజు తెలియాలి, తెలిసి తీరాలి అని చెప్పి చాలా గట్టిగా నిలదీస్తాడు. ఆ మాటలకి ఒక్కసారిగా కావ్య ఏమీ సమాధానం చెప్పదు. అప్పుడే కరెక్ట్గా ఇక డాక్టర్ అయితే కాల్ చేస్తుంది. ఇక యామిని వెంటనే డాక్టర్ కాల్ చేస్తున్న విషయం తెలుసుకొని చేతిలోంచి లాక్కొని స్పీకర్ ఆన్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా కావ్య ఇక స్పీకర్ని తీసేస్తుంటే రా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు కళావతి అనగానే, కళావతి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా నీరసంగా ఉన్నావు, ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, నువ్వు ముఖ్యంగా నైట్ పూట నేను ఇచ్చిన ట్యాబ్లెట్లు వేసుకొని రిలీఫ్గా నిద్రపో. ఇప్పుడు థర్డ్ మంత్ కాబట్టి మైకం వచ్చి బయట కళ్ళు తిరుగుతాయి, బయట వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పిన మాటలు రాజ్ విని షాక్ అయిపోతాడు.
ఇక యామిని అయితే, చూసావు కదా బావా ఈ కళావతి నిజస్వరూపం, తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని దాచేసి నిన్ను అవాయిడ్ చేస్తున్నట్టు పంపిస్తుంది తప్ప తను ప్రెగ్నెంట్ అన్న సంగతి బయట పెట్టలేదు. నువ్వు మోసపోయావు బావా, ఈ కళావతి చేతిలో మోసపోయావు. అంత కాదు, ఈ కుటుంబమే నిన్ను మోసం చేసింది. కళావతికి పెళ్ళయింది, భర్త ఉన్నాడు, కానీ భర్త ఇక్కడ లేడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈమె నడవడి చూసే తిన్ను వదిలేసి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇప్పుడు భర్తతో కడుపుతో ఉందో తెలీదు, ఎవరితో ప్రెగ్నెంట్ వచ్చిందో తెలీదు. అలాంటి టైంలో నువ్వు ప్రపోజ్ చేస్తే మరి నిన్ను దూరం పెడుతుంది కదా బావా అనగానే ఇక రాజుకి మనసు చాలా బాధపడుతుంది. ఇక రాజు ఒక్కసారిగా, కళావతి ఏంటిదంతా, నీకు పెళ్ళయి పెళ్ళి కానట్టుగా ఎందుకు నా దగ్గర నటించావు, మోసం చేశావు? నీ భర్త ఎవరు, మీ ఇంటికి వారసుడు ఎవరు, ఆ స్వరాజ్ ఎవరో నాకు తెలియాలి తెలియాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే కావ్య, అమ్మ బాబోయ్, ఆయనకి ఖచ్చితంగా ఆయన జీవితం గురించి ఇప్పుడు తెలిస్తే ఖచ్చితంగా ఆయనకి ప్రమాదం జరుగుతుంది అని చెప్పి, మీకు ఎందుకు చెప్పాలి, నా జీవితంలో నాకు ఎన్నో జరిగాయి, అవన్నీ మీకు చెప్పాలా? నేను మిమ్మల్ని మోసం చేశాను, మిమ్మల్ని వాడుకున్నాను, మీరన్నట్టు నేను ఈ మోసమే చేశాను, దయచేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అనగానే, కళావతి నువ్వు నన్ను మోసం చేశావు, నన్ను నమ్మించావు, కానీ ఈ విషయాలన్నీ పక్కన పెడితే అసలు ఈ ఇంటి వారసుని నేను ఖచ్చితంగా తెలుసుకొని తీరుతాను. నువ్వు నన్ను ఎందుకు మోసం చేశావో నీ భర్తని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి ఇక ఆ లోపలికి వెళ్తాడు. వెళ్ళి, కళావతి నీ భర్తని నాకు చూపిస్తావా లేదా, నీ భర్త ఫోటోని చూపిస్తావా లేదా అని చెప్పి రాజు అయితే మొత్తానికైతే రాజ్ ఫోటోని రాజే చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక హాల్లో ఉన్న రాజ్ ఫోటోని దాచిపెట్టిన సోఫాల వెనకాల ఉన్న ఫోటోలు చూసి రాజ్ అయితే గతం మొత్తం కూడా గుర్తుకు తెచ్చుకుంటాడు. ఆల్రెడీ రాజ్కి అప్పుడప్పుడు బ్లాక్ అండ్ వైట్లో రాజ్కి జరిగిన విషయాలన్నీ గుర్తుకొస్తూ ఉండగా రాజ్కి ఏమీ అర్థం కాదు. కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా తన లైఫ్లో తనే అద్దంలో చూసుకున్నట్టుగా ఒకటి తర్వాత ఒకటి కనబడుతూ ఉంటాయి. కళావతిని పెళ్లి చేసుకోవటం, కళావతి రాజ్ ఇద్దరూ ఇక శ్రీశైలం హైవేలో డ్రైవింగ్ చేయటం, ఇదంతా కూడా ఇక one by one one by one రాజుకి కళ్ళ ముందు కట్టినట్టుగా కనబడిపోతుంది. అంతే, రాజు ఒక్కసారిగా సొమ్మసిల్లి కింద పడిపోతాడు. ఇక వెంటనే ఏమండి ఏమండి, అందుకేనండి మీకు ఈ విషయం దాచాను, నా భర్త గురించి ఇక నా పెళ్లి గురించి మీకు చెప్పకుండా దాచింది అందుకేనండి. ఇక ఈ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి మీరేనని మీకు చెప్పలేక, మీ ప్రేమని ఒప్పుకోలేక నేను చాలా నరకం అనుభవించాను. ఇప్పుడు మీరు చేజేతులారా మీరే మీ ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నారు. ఏమండి, మీరు లేకపోతే నేను బ్రతకలేనండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇక అప్పుడే యామిని, ఏయ్ కళావతి, నా బావని ప్రాణాల మీదకి తెస్తావా? నా బావ నీ మోసానికి తట్టుకోలేక ఏకంగా నా బావ సొమ్మసిల్లిపోయాడు, నా బావని వదిలిపెట్టు అని చెప్పి ఇక కావ్యని చెయ్యి రాజు మీద నుంచి చేతుల్ని తీసేసి దూరంగా విసిరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజ్ మెల్లగా కళ్ళు తెరిచి ఇక కావ్యని దగ్గరికి తీసుకొని రెండు చేతులు పట్టుకొని, కళావతి నువ్వు ఏడవద్దు, నాకు ఏమీ అవ్వలేదు కళావతి, నేను గతం మొత్తం కూడా నాకు గుర్తుకు వచ్చింది. నీ జీవితంలో నువ్వు ఎంత బాధపడ్డావో ప్రతి ఒక్క బాధకి ఇగో ఈ మనిషే కారణమని గతం మొత్తం గుర్తుకు వచ్చింది అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. ఇక దెబ్బకి ఇక రుద్రాణి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక యామిని రుద్రాణి కలిసి రాజ్కి గతాన్ని ఇక దగ్గరుండి గుర్తు చేశారన్నమాట. ఇక రాజ్ జీవితంలో ఇక కావ్యకి దూరం చేసుకోకుండా దగ్గరికి తీసుకొచ్చి కావ్యని హత్తుకునేలాగా చేస్తారు. మొత్తానికైతే రాబోయే ఎపిసోడ్స్లో అయితే సూపర్ డూపర్గా అదిరిపోబోతున్నాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. Bye, take care, thank you for watching.